Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Govinda Govinda.
Govinda Govinda.
ఏం పేరు నీ పేరు?
Yasin
ఆహా. నాన్న పేరు?
Johnny
అమ్మ పేరు?
Uma
ఆ అన్నయ్య పేరు?
Rain
Raheem. బడికి వెళ్తున్నావా? పట్టుకోనండి. మరి అట్లే పట్టుకో. మరి ఇంకా నీకు ఆ ఫ్రూట్ ఎవరిచ్చారు? పండు ప్రసాదం పండు ఎవరిచ్చారు నీకు? ఇప్పుడు నీకు ఎవరు ప్రభు ఇచ్చారా? ఎవరైనా ఎవరిచ్చారా?
మీరే ఇచ్చారు స్వామి.
ఎవరు? నేనే ఇచ్చానా? సరేనా? ఓ అది కూడా తిన్నావా? అది కూడా తింటావా? ఇది కూడా ఇవ్వనా? ఇవ్వనా? మరి ఆకలి వేస్తుందా? ఏమన్నా తింటావా? ఇంకా ఏం తింటా? బిస్కెట్లు కొన్నా కొనుక్కుందాం ఇప్పుడు పోయి. నీ పేరేం పేరు? గుళ్ళో ఇక్కడ ఎవరున్నారు దేవుడు? కృష్ణుడా? ఎవరు చెప్పారు? మీ స్కూల్లో చెప్పారా? యారు మీ స్కూల్లో? అవునా, పర్లేదు, స్కూల్లో మంచి విషయాలు కూడా చెప్తున్నారే. మరి నాన్న ఎక్కడున్నాడు? నాన్న గుంతలో వేశారు. ఎప్పుడు చనిపోయాడు? తెల్లారు. దీనికి అసలు తెలియదు ఏమి. ఇంట్లో ఎవరుంటారు?
అమ్మ
అమ్మ ఏం చేస్తుంది?
పట్టుకెళ్తుంది.
నువ్వు బడికి వెళ్తావా? నువ్వు మంచి అమ్మాయి కదా, నువ్వు గుడ్ గర్ల్ కదా, అమ్మ మాట వింటావు కదా, చక్కగా ఉంటావు కదా, బాగా చదువుకుంటావు కదా నాన్న. బాగా చదువుకుని నువ్వు మంచి అమ్మకి హెల్ప్ చేయాలి. చేస్తావా చేయవా? ఏమన్నా కావాలంటే మమ్మల్ని అడుగు, అర్థమైందా? ఇప్పుడు ఏమన్నా కొనుక్కుందాం మనం, ఓకేనా? మరి ఇప్పుడు మంత్రం చెప్పాను కదా, నీకు వచ్చా? నేను చెప్పకుండా రాదు కదా, నేను చెప్పనా మళ్ళీ? చెప్పు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
ఎలా ఉందా? తిరుగు నన్ను చూపించు ప్రియా. మనం ఈ పిల్ల ఎవరో నాకు తెలియదు, గుళ్ళోకి వచ్చాను, సరే పండు ఇచ్చాను, దానికి ఎంత ఆకలి వేస్తుందో గబగబా తినేసింది. ఇగో ఇప్పుడు కూడా తినేస్తుంది రెండో పండు కూడా. దానికి ఆకలి వేస్తుంది. వాళ్ళ నాన్న చనిపోయాడంట. పేరు యాసిను, ముస్లిం అమ్మాయి. ఆకలికి మతం ఉందా? ఆకలికి కులం ఉందా?
మరి అలాంటప్పుడు మనం అన్ని జీవుల్లోనూ ఎవరిని చూడాలి? భగవంతుని కూడా చూడాలి కదా. అలా చూసినప్పుడు దయ కలుగుతుంది కదా, అవునా కదా? అందుకనే వేమన చాలా బాగా చెప్పారు, జీవహింస మానండి, జీవహింస మానండి, జీవుల మీవలే ప్రేమించండి, జీవహింస మానండి, నేను మీరని పొరపడకండి, మనలో భేదము లేదండి, జీవులలో శివుడున్నాడండి, జీవుడే శివుడని తెలియండి, జీవహింస మానండి. ఆ బిడ్డలో మనం ఏం చూడాలి? ఒక ఆత్మను చూడాలి. అలా చూసినప్పుడు ఆ మతము కులము కనబడవు కదండి. కాబట్టి ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ ప్రాంతమైనా మనమంతా కూడా భగవంతుడి అంశలము. ఇది గ్రహిస్తే దయతో అందరినీ ప్రేమించగలుగుతాం. కానీ దయ ఎప్పుడు పోతుంది? ఓ ఫిలాసఫీని పట్టుకుని, ఓ పుస్తకాన్ని పట్టుకుని, ఆ దరిద్రాన్ని నెత్తి మీదకి ఎక్కించుకుని మాకు ఒకడే దేవుడు, ఆ దేవుడినే నమ్మాలి, నమ్మకపోతే నరకానికి వెళ్ళిపోతాం. ఈ దరిద్రం నుంచి బయటపడాలి. ముఖ్యంగా భారతీయులు బయటపడాలి. హిందువులు ఈ ట్రాప్లోంచి పడకుండా కాపాడుకోవాలి. ఆ పసిబిడ్డలో మతం చూస్తే అడు పశువే కదండి. అలాగే ఆత్మను చూడాలి. దానికి ఎంత ఆకలేస్తుంది. టిఫిన్ తిందామా? పోదాం నాన్న. గోవిందా గోవిందా, హరే కృష్ణ. ఎవరు పిలిచారు నిన్ను? ఎవరు పిలిచారు ఇక్కడికి? నువ్వు వచ్చావా? రోజు వస్తావా? అప్పుడప్పుడు వస్తావా? రోజు వస్తావా? అమ్మా హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ. సేవ్ చేసావా? ఇది నొక్కాలా, ఇది నొక్కాలా? ఏం పేరు అన్నావు నాన్న? ఈ డబ్బులు దాచుకో. ఎలా దాచుకుంటావు? జేబు లేదుగా. ఆంటీకి ఇవ్వనా? అమ్మా ఈ డబ్బులు దానికి ఇచ్చేయండి మళ్ళీ. అమ్మా హరే కృష్ణ నాన్న, జాగ్రత్త తిను.